Hi friends, welcome to my channel. Jyothi Sunanda విషయంలో జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే ఎంతో సంతోషపడుతూ కొత్త చీర అయితే కట్టుకుని వస్తుంది. ఇంతలో అది చూసిన సునంద ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మీరు ఇలా పెద్ద కోడల్ని పొగుడుతూ ఉంటున్నారని నేను దీన్ని బయటికి పంపించేయాలని అనుకుంటున్నాను అంటూ జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు అలేఖ్య కూడా నేను ఉండవలసిన స్థానంలోకి వచ్చింది, నేను అందుకోవలసిన ప్రశంసలన్నీ ఇది అందుకుంటుంది, త్వరలోనే దీన్ని బయటికి గెంటేస్తాను, దీన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఇక్కడ ఉండనివ్వను, ఆదిత్య జీవితంలోకి నేనే వస్తాను, ఆదిత్య నావాడు, ఎవరికీ కూడా దక్కనివ్వను అంటూ అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో జ్యోతి, సూర్య, పద్మమ్మ, సింహాద్రి అయితే వస్తారు. వాళ్ళని చూడగానే ఆనంది అయితే ఎంతగానో సంతోషపడిపోతూ లోపలికైతే రమ్మంటుంది. జ్యోతమ్మ అంటూ ఇక జ్యోతినైతే కౌగిలించుకుంటుంది ఆనంది. ఇక వాళ్ళిద్దరు ప్రేమని చూసి సునంద అయితే అంటూ ఉంటుంది, నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు తల్లి కూతురు మీరైతే బాగుండేమో అని. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను చూస్తే గౌకును బయట వాళ్ళు చూసినప్పుడు మీ సొంత కూతురు ఆనందియే అనుకుంటారు అంటూ సునందనంగానే అనుకునేదేంటి, అదే కదా వాళ్ళ కూతురు, ఆ విషయం తెలియక పాపం అది అనాథనే అనుకుంటున్నారు, నేను ఆ ఇంటి మహారాణిలా ఉంటున్నాను, ఈ విషయం ఎప్పటికీ బయటపడదులే అంటూ ఇక జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నేను సొంత కూతురునైతే బాగుండదనా మీరు చెప్పే మాట అంటూ అనంగానే, అది కాదు జీవన, వాళ్ళిద్దరూ ప్రేమ ఆప్యాయత చూస్తే అలాగే అనిపిస్తుంది. అచ్చు మీ అమ్మగారు ఎలా ప్రవర్తిస్తారో ఎలా మాట్లాడతారో అదే తీరులో ఆనంది కూడా ఉంటుంది, అందుకనే అలా అనిపించింది అంటూ అనంగానే, కుట్టి నా కన్న కూతురు కాకపోయినా చిన్నప్పటి నుంచి మా దగ్గరే పెరిగింది కదా, ప్రతి విషయంలో నేనే తనకి అన్నిట్లకి గురువు అన్నట్టు నన్నే ఫాలో అవుతూ ఉండేది, అందుకనే ప్రతి విషయంలో నేను చేసినట్టే చేస్తుంది అంటూ జ్యోతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, చిన్నప్పటి నుంచి ఈ లాయరమ్మనే మా కుట్టి ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉండేది, మా బిడ్డకి లాయరమ్మ సూర్యబాబు గారు అంటే ఎంతో ఇష్టం అంటూ ఇక పద్మమ్మ కూడా చెప్తూ ఉంటుంది. అవును పద్మమ్మ, మీ ప్రేమలు ఆప్యాయతలు చూస్తూ ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. ఇక సునంద అయితే అందరినీ కూడా టిఫిన్కి అయితే రమ్మని చెప్తుంది. ఇక అందరూ కూడా టిఫిన్ దగ్గర అయితే కూర్చుంటారు. ఇక అందరికీ ఆనంది అయితే ఎంతో ప్రేమగా టిఫిన్స్ అయితే వడ్డిస్తూ ఉంటుంది. ఇక టిఫిన్లు పూర్తయిన తర్వాత ఇక గేమ్స్ ఆడుకుంటూ ఎంతో సంతోషంగా కాలక్షేపం అయితే చేస్తూ ఉంటారు అందరూ. కానీ ఇదంతా చూస్తున్నా ఇక జీవనైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇందుమతి కూడా వస్తుంది. ఇందుమతి అయితే జీవనని పక్కకు తీసుకువెళ్ళి, వీళ్ళు ఇలా ఉంటే చూడలేకపోతున్నాను, ఎలాగైనా నువ్వు ఏదోటి చెయ్యాలని చెప్పాను కదా, చేసావా? నేను చెప్పింది చెప్పినట్టు చేసావా అంటూ అడుగుతూ ఉంటుంది ఇందుమతి. లేదు పెద్దమ్మ, నువ్వు చెప్పింది చెప్పినట్టే చెయ్యాలి అనుకున్నాను, కానీ ఇంకా నాకు వీలు పడలేదు అంటూ చెప్పంగానే, నువ్వొక దానివి, చెప్పింది ఏది పట్టించుకోవు, నువ్వే గనక కలిసొస్తే ఈ పాటికి ఆస్తి మొత్తం మన సొంతం అయిపోయి ఉండేది అంటూ ఇందుమతి అనంగానే, పెద్దమ్మ ఏదైనా చెప్పినంత సులువు కాదు చెయ్యడం అంటూ ఇక చెప్తూ ఉంటుంది జీవనైతే. నేను చేసి చూపిస్తాను కదా పద అంటూ ఇక అక్కడున్న ప్యాకింగ్లో చీర అయితే తీసి ఇక నిప్పైతే అంటించి ఇక పక్కనైతే పెడుతుంది ఇందుమతి. ఇక జీవన కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో జ్యోతి అయితే సునందకి ఆ చీరిస్తుంది. ఇక చీరనైతే లోపలికి తీసుకువెళ్ళి కాలిపోయింది, ఈ చీర తీసుకువచ్చావేంటి అంటే పాత పగ మనసులో పెట్టుకుని ఈ చీర తీసుకొచ్చావా అంటూ సునంద అయితే గొడవ పెట్టుకోవడం, మళ్ళీ మొత్తం గొడవ అవడం, ఇక కుట్టిని అందరూ కూడా నిందించడం, ఇదంతా కూడా జీవన అయితే కలగంటూ ఉంటుంది. ఒక్కసారిగా జీవన అని ఇందుమతి పిలిచేసరికి, ఏంటి పెద్దమ్మ నువ్వన్నది జరిగిపోయింది కదా, అందరూ గొడవ పెట్టుకున్నారు కదా, కుట్టి కారణంగానే గొడవ వచ్చిందని అందరూ నిందిస్తున్నారు కదా అంటూ అనంగానే, ఒసే ఎక్కడున్నావే, ఇక్కడ జరిగేదొకటి నువ్వు కలగనేదొకటి, నేను ఇలా చెప్పానా లేదో అప్పుడే కలలోకి పోయావా, మనం ప్లాన్ చేసింది ఏది కూడా ఇక్కడ జరగలేదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక ఎలాగైనా ఆ చీరను అంటించాలనైతే ప్లాన్ చేస్తారు. ఇంతలో ఇక జ్యోతమ్మకు కొన్న చీర ప్యాకింగ్ అయితే అక్కడ ఉంటుంది. ఇక అదే సునందకిచ్చే చీర అనుకుని జీవనైతే ఆ చీరకి నిప్పు పెట్టి ప్యాకింగ్ అయితే చేసేస్తుంది. ఇంతలో జ్యోతమ్మ అయితే సునందకి చీర అయితే ఇస్తుంది. చీర ఇవ్వంగానే ఆ చీర లోపలికి వెళ్ళి కట్టుకుని బయటికి అయితే వస్తుంది సునంద. అది చూసిన జీవన ఇందుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటే మనం ఇక్కడ అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి జరుగుతుంది. మనం చీర కాల్చాం కదా, మరి మీ అత్తగారు కట్టుకున్న చీర నార్మల్గానే ఉందేంటి అంటూ అడుగుతూ ఉంటుంది ఇందుమతి అయితే. అసలు నాకు అదే అర్థం కావడం లేదు పెద్దమ్మ, మనమేమో చీర కాల్చి పక్కన పెడితే ఇక్కడ మళ్ళీ నార్మల్గా ఉందేంటి అంటూ ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది జీవన కూడా. ఇక సునంద్ అయితే తను కట్టుకు వచ్చిన చీర చాలా బాగుందని, ఆ కలర్ అంటే తనకిష్టమని ఎంతగానో చెప్పి మురిసిపోతూ ఉంటుంది. నాకు మీకు ఏ కలర్ అంటే ఇష్టమో తెలియదు కదా, ఆనందినే సెలెక్ట్ చేయమని చెప్పాను, తనే తీసుకువచ్చింది అంటూ జ్యోతి అనంగానే అవునా, ఇది ఆనంది సెలక్షనా అనుకున్నాను. ఆనందికి నా గురించి బాగా తెలుసు, నా గురించే కాదు మా ఇంట్లో వాళ్ళ గురించి కూడా ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది, ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అలాంటి ఆనంది మా ఇంటి పెద్ద కోడలుగా రావడం మా అదృష్టం అంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటారు ఇక అందరూ కూడా. ఇక ఆ మాటలకి సింహాద్రి పద్మమ్మ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అందరూ కూడా భోజనానికైతే కూర్చుంటారు. ఇక సునంద్ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. సునంద్ అయితే ఇక మంచి రవ్వల నెక్లెస్ అయితే ఇస్తుంది జ్యోతికి. అది చూసిన పద్మమ్మ, సింహాద్రి, సూర్య అందరూ కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటారు. మా ఆనంది సెలక్షనే కాదు, మీ సెలక్షన్ కూడా అదిరిపోయింది. ఎంతైనా అత్తగారు కోడలు ఒకేలా ఆలోచిస్తారనుకుంటా, మీరు తీసుకున్న ఈ నెక్లెస్ కూడా ఎంతో బాగుంది అంటూ జ్యోతి అయితే చెప్తూ ఉంటుంది. మరి మత్తయ్య గారంటే ఏమనుకున్నారు, మత్తయ్య గారు ఏదైనా సెలెక్ట్ చేస్తే అలాగే ఉంటుంది అంటూ అనంగానే అందుకు నువ్వే నిదర్శనం ఆనంది, మీ అత్తయ్య గారు నిన్ను కోడలుగా ఎంచుకున్నారు, ఈ ఇంటికి ఎంత మంచి జరిగిందో ఇప్పుడు చూస్తున్నాం కదా అంటూ శశికాంత్ అయితే అనంగానే ఆ మాటకి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అందరూ సంతోషంగా ఇక నవ్వుకుంటూ ఇక సరదాగా అయితే గడిపి ఇక జ్యోతి, సూర్య, సింహాద్రి, పద్మావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇక జీవన్ అయితే అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. నేను అనుకున్నదొకటి జరిగిందొకటి, నేను అనుకున్నది ఏదీ కూడా జరగలేదు అంటూ జీవన్ అనుకుంటూ ఉండంగా ఇంతలో ఆనంది అయితే బయటికి వస్తుంది. ఏంటి జీవన, నువ్వు అనుకున్నది ఏదీ జరగలేదని ఇక్కడ పాపం ఏమీ తోచక తిరుగుతున్నావా? నువ్వు కాల్చేసిన చీర రాకుండా మంచి చీర ఎలా వచ్చింది అని పాపం నీకు బుర్ర తట్టడం లేదు కదా. నీ కుట్ర నాకు తెలుసు కదా జీవన, నేను ముందు జాగ్రత్తలోనే ఉన్నాను. అత్తయ్య గారికి తీసుకువచ్చిన చీర నా బీరువాలోనే భద్రంగా దాచిపెట్టాను.
ఈడిగా తెచ్చిన చీరే బయట పెట్టాను. పాపం నువ్వు ఆ విషయం తెలియక ఆ చీర సెంపడి కాల్చి దాన్ని ప్యాకింగ్ చేసి పాపం ఇంట్లో గొడవ చెయ్యాలని చూసావు. నేనుండగా అలాంటిది జరగనివ్వను. ఈ ఆనంది ఉండగా మళ్ళీ జ్యోతమ్మ అత్తయ్య గారు మధ్య ఎలాంటి గొడవ రానివ్వను. నేనున్నంత వరకు ఇంట్లో ఎలాంటి గొడవ జరగకుండా చూసుకుంటాను. చూడు జీవన, మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేశావు అంటే ఈసారి నిజంగానే నీ నిజ స్వరూపాన్ని మొత్తం అత్తయ్య గారి ముందు అందరి ముందు బయట పెట్టవలసి వస్తుంది. అసలు నిజాలు బయట పెడితే నీ జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకో అంటూ ఇక ఆనంది అయితే జీవనకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.